గురు శిష్యులు అంటే చెప్పులోన రాయి అన్నాడు వేమన్న గారు. అంటే చెప్పులోన రాయి అంటే ఇప్పుడు మీరేమంటున్నారు, చెప్పుల రాయి ఉంటే నడవరాదమ్మ తీసేసుకొని నడవాలి అన్నారు అన్నారు కదా.
అవును. అవును.
అంటే అరే చెప్పులో రాయి కాదురా, చెప్పింది చెప్పినట్టు ఇనురా,
ఆ!
అర్థమైందా?
కరెక్ట్.
చెప్పింది చెప్పినట్టు నువ్వు వినాలి, శిష్యురాలు వినాలి.
చెప్పింది చెప్పినట్టు వినాలి. ఆ!
చెవులోన జొర్రిగా అంటే నువ్వేది అయితే చెప్తున్నావో నీ చెవులో ఇమిడించుకో మాట, మంత్రం కానీ మాట కానీ గురువు చెప్పిందంతా అంతే చెవులో పట్టి ఇమిడిస్తేనే నీ మస్తకంలోకి ఎక్కుతుంది మంచిగా.
ఆ! ఆ! మాట. తీసుకో.
దాన్ని చెవులో జొర్రిగా అని రాసిండు ఎవరు, వేమన్న గారు. కంటిలోన
నలుసు.
గాయత్రమ్మ, కంటిలోన నలుసు కాలిముళ్ళు అన్నారు.
నలుసు. కాలి ముళ్ళు.
అంటే కంటిలో నలుసు అన్నారు. అంటే మీరేమంటున్నారు, కంట్లో నలుసు పట్టి బాగా నలుస్తున్నాము, నొప్పి లేస్తుందని చెప్తున్నారు మీరిద్దరు.
లేదు.
కంటిలోన కాలి నలుసు, కాలి కాలి ముళ్ళు, కాలి కాలి కంటిలోన అది ముల్లో ఏదో నాకు తెలియదు, ఖాళీ కంటిలోన మొత్తం ఖాళీ.
ముళ్ళు.
ఖాళీ.
ఎక్కడుంది గాయత్రమ్మ ఖాళీ? జగతంతా ఖాళీ, కన్ను చూసిందంతా చిరాచిరమంతా ఖాళీ.
ఖాళీ. ఖాళీ. కంటిలోన ఖాళీ.
ఏమంటావు? ఖాళీ అయిపోయింది
కాలి ముళ్ళు.
ముళ్ళు అంటే అన్ని
కాలి ముళ్ళు. ముళ్ళు నూరివారే శుకాగ్ర తన్వి సువ్వగా.
అట్లా. అంటే ఎట్లా, వరి వరికి వరి ముళ్ళు ఉంటుంది, గోధుమ ముళ్ళు ఉంటుంది. ఎంత సునాయతగా, ఎంత సువ్వగా, ఎంత నిటారుగా ఉంటుంది అంటే దాన్ని చెప్పవర్ణం కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అర్థమైందా? అట్లా ఉంటుంది. అయితే ఇప్పుడు చెప్పులో రా అంటే చెప్పింది చెప్పినట్టు ఇనమన్నాడు, చెవులో జొర్రిగా అన్నాడు. అంటే నువ్వు ఏదైతే గురువుగారు చెప్తుండో అదంతా నీ చెవులో ఇమిడించుకో, ఈ చెవులో చెప్తే ఆ చెవులోకి వెళ్ళి ఇడిచిపెడతారు చూడు, అట్లా చేసుకోకు. ఇదైతే ఖాళీ, అంత ఖాళీ, జగమంతా ఖాళీ, చూసిందంతా ఖాళీ కదా,
ఉమ్. బయలు.
బయలు. దానికి వేమన్న గారు రాసిండు. ఇంకా ముళ్ళు
కాలి ముళ్ళు అంటే కాలి ముళ్ళు.
దాన్ని ఎట్లా రాసిండు. ఇంటిలోనా పోరు ఇంతంత కాదయ్యా విశ్వదాభిరామైన వేమన్న. ఇంటిలోన పోరు, ఇంటిలోన పోరు అంటే కొంతమంది అనుకున్నారు, అయ్యా ఇంట్లో పెళ్ళాం బాధిస్తుంటే మొగడు బాధలేక ఏగలేక గయ్యాడు గంప దొరికింది అతనికి, మనశ్శాంతి లేదని అంటారు. అదే పురుషుడు కూడా చాలా కోపిష్టు చిరాగ్గాడు ఉన్నాడు అనుకో, అయ్యో వాడు కోపిష్టు, వాడు చిరాగ్గాడు, వాడిని ఎగలన్నీయడయ్యా కొంపలా, ఇంట్లో ఎప్పటికి లొల్లి ఉంటుంది అని అంటారు. అంటే ప్రపంచానికి వాడుకున్నారు ఇవన్నీ. ఇంటిలో నా పోరు ఇంతంత కాదయ్యా విశ్వదాభిరామ వినరవేమన్నారు. అంటే ఈ ప్రపంచానికి పోల్చుకున్నారు, ఈ ఇల్లుకు పోల్చుకున్నారు, ఈ గృహస్థానికి పోల్చుకున్నారు, ఈ గృహంలో మనం ఉన్నాం కాబట్టి దీనికి పోల్చుకున్నారు. అంటే మన ఇంటిలో పోరు ఉంది. మన ఇంటిలో ఏం పోరు ఉంది? మనకు కామము, క్రోధము, మోహము, మదము, మత్సరం, ఈ ఆరు ఇంద్రియాలు మన లోపల ఉన్నాయి. ఉండి అవి ఏం చేస్తున్నాయి? అనేకమైన పోరు పెడుతున్నాయి మనకు. ఒకటి కావాలంటది, ఒకటి వద్దంటది, ఒకటి చెట్టుగా పోదామంటది, ఒకటి తెచ్చుకొని తిందామంటది, అరే తింటే తప్పవుతుంది వాళ్ళకు, అది పాపం చేయొద్దు అని ఒకటి అంటది. అనేకమైన ఇవి ఈ ఈ ఆరు గుణ ఇంద్రియాలలో ఉన్నాం మనం. అయితే ఈ ఆరు కాక ఆరుటికి మూడు ఉన్నాయి మళ్ళా. మీ గురువుగారు చెప్పొచ్చు నీకు, ఈ ఆరుటికి ఆ మూడు ఉంటాయి. అయితే పెద్దలు అక్కడ ఏమన్నారంటే, ఈ ఆరు ఆ మూడు ఆ గురువునికి అప్పజెప్పు, ఆ గురువుకే అర్పణ చెయ్యి. ఈ ఆరు ఈ మూడు లేకుంటే ఎప్పుడైతున్నావో, అవిటితో నువ్వు సావాసం చేస్తలేవో, నువ్వే ఆనందుడవు, పరబ్రహ్మ స్వరూపుడవు, ప్రశాంతంగా ఉంటావు. ఇక ఏ ఇంట్లో నీ పోరు లేదు. ఇక ఆ తొమ్మిది మంది నిలగొట్టినామనుకో, అవి ఎలగొట్టలేమో ఉన్నాయి ఉన్నాయి కానీ లేవు, లేవు కానీ ఉన్నాయి.
ఆ. ఉండి లేనట్లు.
ఆరు మూడు తొమ్మిది, తొమ్మిది కాకుండా ఇంకోటి పదో ఉంది. ఆ తొమ్మిది నిలగొడితే పదోడు తెలుస్తుంది.
ఆ.
పరమానంద శిష్యుల కథ ఇదే.
అంటే కథ చెప్పి విడిచిపెట్టిండ్రమ్మా.
మనం దాని నుంచి గ్రహించాలి.
అంటే ఆ ఆరు ఈ మూడు గురువు కల్పన చేస్తే ఈ తొమ్మిది పోతే
ఆ. పదవది.
పదోడు ప్రశాంతంగా ఉన్నాడు.
ప్రశాంతంగా.
ప్రశాంతంగా ఎట్లున్నాడంటే ఏ జోలికి రాలేవు, యథావిధిగా ఉన్నాడు. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగన సదృశం తత్తమశాదిలక్ష్యం ఏకము నిత్యము విమలమచలము సర్వది సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురు తన్నమామి అన్నాడు. అంటే నీకు ఈ మూడు గుణాలు లేనివాడు వాడు ముక్తుడు అనుకున్నాలే మనం. అవే మనను ముంచిడిచి పెడుతున్నాయి, అవే మనం తప్తమతం చేస్తున్నాయి. ప్రశాంతత లేదు. బ్రహ్మానందం పొందాలంటే, పరమసుఖదం కావాలంటే ఇవి లేకుండా పోవాలి.
ఈ ఆరు ఆ మూడు గుణాలు తొమ్మిది లేకుండా పోతే పదోడ వాడు వచ్చి ప్రశాంతంగా ఉంటాడు. దానికే బ్రహ్మానందం అనేటువంటి తత్వాన్ని పెట్టారు. మరి దాన్ని మనం విచారణ చేస్తే అది సత్యము బోధపడ్డది. ఏమమ్మా, సత్యము బోధపడ్డది. అందుకొరకే బ్రహ్మానందము పరమసుఖదము.
ఎట్లా ఇప్పుడు సత్యం ఏమంటారు, ఇవన్నీ తీసేస్తే మిగిలింది అది. ఇవన్నీ పరమసుఖంగా ఉంటాం. ఇవన్నీ తీసేస్తే ఏమవుతుంది? చెప్పుల రాయి చొల్ల జోలిగా బయటది లోపలిది రెండు విధాలుగా ఆలోచించవచ్చు. దీన్ని ఎట్లా రెండు విధాలుగా ఎట్లా ఆలోచిస్తాము అంటే, ప్రపంచానికి ఈ పరమాత్మిక సంబంధానికి, ప్రపంచానికి ఆధ్యాత్మిక సంబంధానికి, అంటే లౌకిక అలౌకిక విషయాలకు ఎట్లా ముడి పెట్టుకోవాలంటే, వేమన గారు రాసిన పద్యాలని చెప్పులో రాయి తీసేస్తే మంచిగా నడుస్తాం సుఖంగా, చొలకెళ్ళి దాన్ని ఎలగొడితే జోడికి ఎలగొడితే ప్రశాంతంగా ఉంటాం. ఇప్పుడు మనం ఇవన్నీ చేసి అంటే గురువు చెప్పినవి వినుకుంటూ చేసుకుంటూ అనవసరమైనవి అన్ని తీసేసుకుంటూ అవసరమైనవి పెట్టుకుంటుంటే లాస్ట్కి ఏమవుతుంది మనకి? ప్రశాంతం అవుతుంది, బ్రహ్మానందం అవుతుంది. అట్లా రెండింటికి ఇముడించుకోవచ్చు.
అందుకొరకే కాలు నొప్పి.